తిరుమల కొండల్లో శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి అత్యంత ఇష్టమైన అడవి మల్లె పువ్వుల గురించి తెలుసుకుంటే జన్మ చరితార్థకం అవుతుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి అత్యంత ఇష్టమైన అడవి మల్లె పువ్వులు తిరుమల కొండల్లో సంవత్సరం పొడవునా పూస్తూ ఉంటాయి. పువ్వులలో సంపంగ పువ్వులు శ్రేష్టమైనవి. పది లక్షల సంపంగ పువ్వులు, లక్ష పద్మములు, పదివేల జాజి పుష్పములుతో పూజిస్తే రాని పుణ్యము ఒక్క అడవి మల్లె పువ్వుతో వెంకటేశ్వర స్వామి వారిని పూజిస్తే అంత ఫలితం వస్తుంది. వెంగమాంబ శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ప్రతిరోజు అడవి మల్లె పువ్వులతో పూజించేది. ఆ పుణ్య ప్రభావంతో శ్రీవారు వెంగమాంబకు ప్రతిరోజు దర్శనం ఇచ్చేవారు. అర్చకులు అనేక పుష్పములతో అనేక పూజలు చేసిన వారికి ఎప్పుడు వెంకటేశ్వర స్వామి వారి దర్శనం లభ్యం అవ్వేది కాదు. శ్రీ మహావిష్ణువును అడవి మల్లె పువ్వులతో పూజిస్తే ఆ పుణ్య ప్రభావంతో మరు జన్మమున చక్రవర్తి అవుతాడు. స్త్రీలు అయితే మహారాణి జన్మలభ్యం అవుతుంది. శ్రీ మహావిష్ణువును అడవి మల్లె పువ్వులు, తులసి దళములతో ఎవ్వరు పూజిస్తారో వారు ఆ పుణ్య ప్రభావంతో కైలాసమును దాటి, గ్రహ నక్షత్ర మండలాన్ని దాటి, సప్తర్షి బ్రహ్మలోకాలను దాటి పరమపదమునకు చేరి నిత్యసూర్యులై ప్రకాశిస్తారు. ఈ వీడియో చూడాలన్నా, శ్రీవారిని తులసి దళాలతో అడవి మల్లె పువ్వులతో పూజించాలన్నా జాతకంలో భాగ్యయోగం పట్టిన వారికి మాత్రమే సాధ్యం అవుతుంది. ఓం నమో విరాట్ వెంకటేశాయ.